కళ్యాణ గుణాకర, విశ్వోత్పత్తికి కారణమైన భగవంతుడా, సృష్టి యొక్క ప్రారంభమున నీవు సమస్త జీవుల యొక్క సూక్ష్మము మరియు సమష్టి రూపమైన హిరణ్యగర్భ శరీరమున ఉండి తర్వాత జీవావస్థను పొందితివి. ఆ సమయమున నీవు సత్వరజస్తమముల నేడు త్రిగుణములతో కలిసి ఉందువు. సత్వగుణాధిక్యము వలన భక్తిభావం కలుగును. అప్పుడు ఇతరములైన రజస్తమో గుణములు నశించును. తరువాత సత్వగుణము కూడా నశించును. అప్పుడు ఉపాధిరహితుడవై నీవు ఒక్కడవే మిగిలి ఉందువు. అట్టి స్థితిలో నీవు నేను అను భేదభావము తొలగిపోవును. దేవా, సత్వగుణము అభివృద్ధి చెందిన కారణముగా అప్పుడప్పుడు విషయవాంఛలు తుచ్చములనియు దోషభూయిష్టములనియు బోధపడుచుండును. అయినను తమోగుణముతో కూడిన రజోగుణము ప్రబలమైనప్పుడు మరలా ఈ ఇంద్రియ సుఖముల యందు ఆసక్తిని నివారించుట కష్టమగును. అప్పుడు చిత్తము సత్వాది గుణములు ఒకదానితో మరి ఒకటి కలిసిపోవును. త్రిగుణములు విషయ ప్రవృత్తి మొదలగు వాటితో కూడిన మనస్సును నిరోధించుటకు నాలుగవ అవస్థను, తురీయ అవస్థను నీ యొక్క అనన్య భక్తియే శరణ్యమని హంసావతారమున నున్న నీవు బ్రహ్మ సమక్షమున సనకాదులతో పలికితివి. ఆయా కర్మలను ఆచరించుచున్న మానవులకు వారి వారి అభిరుచిని అనుసరించి అనేక శ్రేయ మార్గములను మన పూర్వాచార్యులు తెలిపిరి. శ్రీకృష్ణ, వారు సూచించిన శ్రేయ మార్గములందు కొన్ని స్వర్గలాభాది ఫలదాయకములు, అనిత్యములు. అవి ఇచ్చే సుఖము క్షణికముగా ఉండును. అందువలననే నీవు శ్రేయ మార్గములలో ఉత్తమోత్తమమైనది భక్తి మాత్రమే అని ఉద్ధవునకు ఉపదేశించితివి. లౌకిక జీవనము గడుపు సామాన్య మానవులకు నీ భక్తి వలన కలుగు సంతోషమునకు మించిన ఆనందము ఎక్కడనూ ప్రాప్తింపదు. ప్రభు, నీటిలో నున్న ప్రాణులకు అంతయును జలమయముగానే తోచును. అట్లే నీ యందు అనన్య భక్తి గల వారికి ఈ ప్రపంచమంతయు ఆనందమయముగానే తోచును. కనుక వారికి ఎట్టి ఆశలను ఉండవు. అందువలన వారు స్వర్గమును గాని బ్రహ్మలోకమును గాని అణిమా మహిమాది యోగసిద్ధులను గాని కోరుకొనరు. చివరకు అప్రయత్నముగానే మోక్షానందం లభించినను వారు దానిపై ఆసక్తి చూపరు. స్వామి, అశాంతికి హేతువులైన ఇంద్రియార్థములు తొలిదొలుత నీ భక్తి యోగ సాధకుని బాధింపసాగినను సాధనా బలమున అతడు ఇంద్రియ నిగ్రహ శక్తిని సాధించి అనన్య భక్తుడైన పిమ్మట ఆ భక్తి ప్రభావమున అతనిలోని భోగాసక్తులు అన్నీయూ నశించును. చెలరేగిన దావాగ్నికి గురి అయిన వనవృక్షములన్నీ దహించి వేయబడినట్లు నీ భక్తి తేజ ప్రభావమున అతని పాపములన్నీ తొలగిపోవును. అంతటా అతనిలో ఇంద్రియముల ఉద్ధతికి తావుండదు. దేవా, నీ భక్తి తత్పరతలో చిత్తము ద్రవింపవలెను, వడలు పులకరింపవలెను, కన్నుల నుండి ఆనంద బాష్పములు స్రవింపవలెను. అప్పుడు మాత్రమే భక్తుని యొక్క మనస్సు పరిశుద్ధమగును. భక్తి లేని తపస్సులు వ్యర్థములు, శాస్త్రజ్ఞానము నిరుపయోగము. సిద్ధాంజనము చే నేత్రములు నిర్మలమైనట్లు నీ లీలలను వినుట, స్మరించుట, కీర్తించుట మొదలగు వాటి వలన ఈ ఆత్మ పరతత్వమును దర్శింపగలుగును. అంతేగాని తర్కము మొదలగు ఎన్ని శాస్త్రములను అభ్యసించినను వాటి వలన మాత్రము సూక్ష్మతత్వము బోధపడదు. స్వామి, నిన్ను నేను ఇట్లు ధ్యానింతును. తొలుత శరీరమును, మెడను, శిరస్సును నిటారుగా ఉంచి సుఖాసనమున కూర్చుండవలెను. తరువాత నాసికాగ్రమున దృష్టిని కేంద్రీకరింపజేసి పూరక కుంభక రేచకముల ద్వారా ప్రాణాయామములను చేయుచుండవలెను. అధోముఖముగా నుండి హృదయకమలమును ఊర్ధ్వముఖముగాను వికసించి ఉన్నట్లుగాను భావింపవలెను. దానిపై సూర్యుని, అతనిపై చంద్రుని, ఆ చంద్రునిపై అగ్నిని భావింపవలెను. నీలమేఘ శ్యాముడవు, సుకుమారమైన శరీరము గలవాడు అయినా నీవు ఆ అగ్నిశిఖపై విరాజిల్లుచున్నట్లు భావించి నిన్ను ధ్యానింపవలెను. ప్రభు, నీ నల్లని కురులు సుందరములు, నీ మకరకుండలముల కాంతులు అపూర్వములు, నీ చిరునవ్వుల శోభలు మనోజ్ఞములు, నీ వక్షస్థలము కౌస్తుభమణి శోభితము, వనమాలా విరాజితము, మేలైన హారములతో మనోహరము, శ్రీవత్స చిహ్నముతో సుశోభితము. నీవు ఆజానుబాహుడవు, నీ ఎదురము సుకుమారమైనది, నీ పట్టు పీతాంబరము బంగారము వలె తళుకులీంచుండును, నీ ఊరువులు మృదుమైనవి, అందమైనవి, నీ పాదములు కమలముల వలె శుతిమెత్తనవి. అట్టి నీ సుందర రూపమును నేను ధ్యానింతును. ప్రభు, ఈ విధముగా నీ సకల దివ్యాంగముల యందును నా మనస్సును ఆనందముతో లగ్నమునర్చెదను. తర్వాత దరహాస శోభితమై పరమసుందరముగానున్న నీ ముఖకమలమున నా మనస్సును నిలిపెదను. పిదప సచ్చిదానంద రూపము అద్వితీయము అయిన పరబ్రహ్మమునందు దానిని లీనమనర్చి ఇక ఏ ఇతర విషయములను చింతింపను. ఈ విధముగా అనన్య చింతలేక నేను యోగారూఢ స్థితికి చేరుకొందును. మురారి, ఇట్లు నిన్ను అనన్యభావంతో ధ్యానం చేయుచుండగా అణిమాది అష్టసిద్ధులు, దూరశ్రవణము మున్నగు శక్తులు తమంతట తామే వచ్చి చేరును. కాని ఇవి అన్నీను నీ సాక్షాత్కార ప్రాప్తికి ఆటంకములుగా ఉన్న ఈ సిద్ధులలో వేటిని కూడా నేను ఆదరింపను. పరిపూర్ణ ఆనంద స్వరూపుడైన నీ సాక్షాత్కారమునే కోరుకొందును. ఓ పవనపురాధీశ, నా సమస్త తాపములను అంతరింపజేసి నన్ను రక్షింపుము. గొప్ప మహిమగల విశ్వరూపుడా, నీవు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపుడవే. అక్షరములందు నీవు అకార రూపుడవు, మంత్రములందు ఓంకార స్వరూపుడవు, రాజులందు మనువు నీవే, మునులందు బ్రహ్మర్షి అయిన భృగు మహర్షి, దేవర్షి అయిన నారద మహర్షి నీ స్వరూపములే. రాక్షసులందు ప్రహ్లాదుడు, పశువులందు కామధేనువు, పక్షులలో గరుత్మంతుడు, సర్పముల యందు ఆదిశేషుడు, నదీ నదముల యందు గంగానది అన్నియును నీ యొక్క స్వరూపములే.
దేవా, బ్రాహ్మణులను భక్తితో కొలిచేవారిలో నీవు బలిచక్రవర్తివి. యజ్ఞముల యందు జపయజ్ఞము నీవే. వీరులలో అర్జునుడవు, భక్తులలో ఉద్ధవుడవు, బలవంతులలో బలము, తేజస్సంపన్నులలో తేజస్సు నీవే. నీ విభూతులు అనంతములు. ప్రపంచమున ఉన్న గొప్ప వస్తువులన్నీ నీ రూపములే. పురుషుడు ప్రకృతి కూడా నీ యొక్క స్వరూపములే. ప్రపంచమున నీవు లేని వస్తువేదియూ లేదు. ప్రభు, వేదవిహితములైన వర్ణాశ్రమ ధర్మములను నీ యందు పరమభక్తితో ఆచరించు కర్మఫలములను నీకు సమర్పించుకుని వారికి మెల్లగా వైరాగ్య భావము కలుగును. వైరాగ్యము పూర్తిగా ఏర్పడినప్పుడు వారు కర్మాచరణములను వదిలివేయుదురు. అప్పుడు వారికి విశుద్ధమైన కేవల జ్ఞానం లభించును. అంతటా సచ్చిదానంద స్వరూపము భిన్న భిన్న వస్తువులందు అభిన్నముగా నుండినది, సమస్త సృష్టికి కారణభూతమైనది, స్వయం హేతువు లేనిది అగు పరబ్రహ్మమును నేనే అను అద్వైత భావము వారికి ఏర్పడును. పరమాత్మ, నిన్ను చేరుకున్నటకు జ్ఞానము, కర్మ, భక్తి అను మూడును పరమ సాధనములు. వాటిలో జ్ఞానము సమస్త విషయములందు వైరాగ్యం కలవారు అనుసరింపదగింది. విషయాసక్తి కల మానవులు కర్మఫలమును నీకు సమర్పించుకొనుచు కర్మయోగమును అనుష్ఠింపవచ్చును. ఇక విషయాసక్తులు కాని వారికి, పూర్తిగా వైరాగ్యము లేని వారికి నీ యందు ప్రేమరూపమైన భక్తియోగము అనుసరణీయము. ప్రభు, ఏ కొద్దిగా సుకృతమున్నను మానవులకు జ్ఞానముగానే భక్తిగానే లభించును. అందువలననే స్వర్గవాసులను నరకవాసులను ఈ భూలోక జన్మనే కోరుకొందురు. అట్టి మానవ జన్మ నాకు అదృష్టవశమున లభించినది. ఈ మానవ దేహము సంసార సాగరము నుండి తరింపజేయు నావ వంటిది. ఈ నావకు గురువును చుక్కానిగా చేసి అనుకూల వాయువులను వీచినట్లు చేసి ఈ సంసార సముద్రము నుండి నన్ను ఉద్ధరింపుము. స్వామి, కొందరు కేవలము వేదముల ద్వారా మీమాంసాది శాస్త్రముల యందలి యుక్తుల ద్వారా అవ్యక్త పరబ్రహ్మవైన నిన్ను అన్వేషింతురు. కాని అటువారు పెక్కు శ్రమలకోర్చియు అనేక జన్మల తరువాతనే సిద్ధిని పొందుదురు. కర్మయోగమునకును ఆ పరమఫల ప్రాప్తి బ్రహ్మానంద ప్రాప్తి మిగుల దూరముగానే ఇండును. అనగా కర్మయోగ సాధనము కూడా త్వరగా ఫలప్రాప్తిని కోర్పజాలదు. భక్తి యోగము మాత్రము త్వరగా సులభముగా బ్రహ్మానంద ప్రాప్తిని గూర్చును. అది మొదటి నుండి ఆపాత మధురము కనుక ఆ మధుర భక్తిని నాలో పెంపొందించుము. పరమాత్మ, వేదవ్యాస మహర్షి జ్ఞానము కొరకై మిగుల ప్రయత్నించుట తగదని భాగవతాది పురాణాదుల యందు అక్కడక్కడా పేర్కొని ఉండెను. గురుముఖతః బ్రహ్మతత్వోపదేశమును పొంది గాఢమైన భక్తితో నీ పాదములను శరణుజొచ్చిన వానికి ముక్తి కరతలామలకము. చిత్తము చంచలమైనది కావున నీ ధ్యానమునందు ఏకాగ్రత కుదురుకొనుట మిగుల కష్టసాధ్యము కావచ్చును. నీ అనుగ్రహము వలనను నీ దివ్యసుందర విగ్రహమును నిరంతరము మనస్సునందు నిలుపుకొనుచు అభ్యసించుట వలనను ఆ ధ్యానము కూడా సాధ్యమే. ప్రభు, కర్మ మార్గమును అనుసరించుట అతి కష్ట సాధ్యము కావున దాని యందు ఆసక్తి వహింపక నేను నీ కథాశ్రవణ మననాదుల యందే మిక్కిలి శ్రద్ధ కలిగి ఉంటిని. అయినను కోరికలను మాత్రము విడవజాలకున్నాను.
కావున లౌకిక విషయములయందు ఆసక్తిని కలిగి ఉండుట దోషమని భావించుచునే పదే పదే నీయందే లగ్న మనస్కుడగుటకు నిశ్చయించుకుని నిన్ను సేవించుచున్నాను. ఆ విధముగా నాలో నీ భక్తిని పెంపొందించుకొందును. అప్పుడు నీవు నా హృదయమున నిలిచియుండుట వలన ఆ విషయవాసనలు వెంటనే తమంతట తామే నా నుండి దూరమగును. స్వామి, పూర్వము ఒక బ్రాహ్మణుడు చాలా కష్టపడి ధనమును సంపాదించెను. కాని ఆ ధనము త్వరగా నశించిపోవుటచే దుఃఖము కలిగినను చివరకు అతనికి వివేకము కలిగెను. జనులు అతనిని పీడించుచుండగా అతడు ఇట్లా ఆలోచించెను: నా దుఃఖమునకు ఈ జనులు కాని, కాలము కాని, కర్మ కాని, దుష్టగ్రహములు కాని ఎవ్వరునూ కారణము కారు. అన్నిటికీ నా మనస్సే కారణము. ఆ మనస్సు ఆత్మయందు కర్తృత్వము, భోక్తృత్వము మొదలగు గుణములను ఆరోపించుచు అన్నిటికీ కారణమగుచున్నది. ఈ విధముగా ఆలోచించి ఆ బ్రాహ్మణుడు చిత్తశాంతిని పొందెను. పరమాత్మ నాకు కూడా అట్టి చిత్తశాంతిని అనుగ్రహింపము. దేవా, పూర్వకాలమున పురూరవ చక్రవర్తి ఊర్వశిని ప్రేమించి ఆమెతో చాలా కాలము సుఖముగా ఉండెను. తరువాత ఆమెతో వియోగమును పొంది చాలా విరక్తుడయ్యెను. అప్పుడు అతడు స్త్రీ సుఖము చాలా నికృష్టమైనదని పలుకుచు నీ భక్తిని పొంది నిస్సంగుడై సంపూర్ణ ఆనందమును అనుభవించెను. గురువాయూరప్ప, నన్నును నిస్సంగుడగు ఉత్తమ భక్తునిగా చేయుము. నా రోగములనన్నింటినీ దూరం చేయుము. ఇది ఏకాదశ స్కంధము సమాప్తము. శ్రీకృష్ణానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భూయాత్.